కేసీఆర్ పైన ఈ గౌరవ ఆనాడు తొలి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుడు కేసీఆర్ పైన కేసీఆర్ని గారిని పట్టుకొని మరి మరి మాస్టర్లు పంపించాలని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి ఖబర్దార్, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, నువ్వు పెద్దల పట్ల గౌరవం లేదు, మరి ప్రజల పట్ల గౌరవం లేదు, మరి నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు సోయి లేకుండా మాట్లాడుతున్నావు, పిచ్చి కుక్క లెక్క మాట్లాడుతున్నావు. ముఖ్యమంత్రి హోదాలా నేను పిచ్చి కుక్క అనడం అనేది నాకే సిగ్గుసేటు అనిపిస్తుంది. కానీ మీరు మాట్లాడే మాట తీరు, మీ భాష బాగలేదు, మీరు మార్చుకోకపోతే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ ఇల్లు ముట్టడిస్తాం. ఇలా బీఆర్ఎస్ యంత్రాంగం అంతా మరి మీరు అంత తెలంగాణ ప్రజలంతా చూస్తుర్రు, మరి లేదు అంటే మీరు దాడి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి మిమ్మల్ని ముఖ్యమంత్రి హోదాలో మిమ్మల్ని గౌరవిస్తున్నాము, ఆ గౌరవాన్ని మీరు తప్పుదారు పట్టించి మరి గౌరవ ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కొట్లాడిన తెలంగాణ ముఖ్యమంత్రి కాబట్టే ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన ప్రత్యేక రాష్ట్రం వస్తేనే నువ్వు ముఖ్యమంత్రి అనే సంగతి గుర్తుపెట్టుకో. అది కేసీఆర్ పెట్టిన బుచ్చము, కేసీఆర్ పెట్టిన బుచ్చము, ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదము, దాన్ని గుర్తుపెట్టుకొని మెదలు రేవంత్ రెడ్డి. లేకపోతే రేపు వచ్చేది నీకు జైలు జైలు తిండి తినాల్సి వస్తుంది, నువ్వు గుర్తుపెట్టుకో. ఖబర్దార్ మరి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.